Hi, hello, welcome back to Sahithya and Mandeep vlogs. ఈరోజు వచ్చేసి ముల్తాన్ మట్టి గురించి వీడియో చేస్తున్నానండి. దీని నుంచి ఉపయోగం ఏమి, దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు ఏమి అనేసి ఫుల్ డీటెయిల్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనుకుంటున్నాను గైస్. ఇంకా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి గైస్. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చేయండి. నేనైతే ఫుల్ ముల్తాన్ మట్టి గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఫేస్ కాకుండా అట్లా హెయిర్స్ కూడా అప్లై చేయొచ్చు. సో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను గైస్. ముందుగా ముల్తాన్ మట్టిని రోజ్ వాటర్లో కూడా కలిపి యూజ్ చేయొచ్చండి. మిల్క్తో యూజ్ చేయొచ్చు, పసుపు, లెమన్, అలోవెరా జెల్ ఇలా ఫేస్ ప్యాక్ని కలుపుకొని, పౌడర్ని, ముల్తాన్ మట్టి పౌడర్ని కలుపుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. హెయిర్స్ గురించి నేను మళ్ళీ తర్వాత చెప్తాను ఎలా అప్లై చేసుకోవాలనేసి. గైస్, ముల్తాన్ మట్టిని రోజ్ వాటర్లో కలిపి పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను, చెప్పాను కదండి. రోజ్ వాటర్ ఏదైనా పర్వాలేదు, your wish అండి. మనకి స్కిన్కి సరిపడుతుందా లేదా అని చెక్ చేసే అవసరం లేదు. అన్ని స్కిన్కి ఈ ముల్తాన్ మట్టి అయితే సెట్ అవుతుందండి. ముల్తాన్ మట్టి ఎలా వాడాలంటే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ చలికాలంలో ముల్తాన్ మట్టి వాడొచ్చా అంటే వాడొచ్చండి. ముల్తాన్ మట్టిని రోజ్ వాటర్లో లేదా అలోవెరా జెల్లో లెమన్ రసంతో కలిపి, రోజ్ వాటర్ అలా లెమన్ రసంతో కలిపి, పాలు మిగడతో కలిపి, పాలల్లో కలిపి, తేనెతో కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తర్వాత ఫేస్ని నీట్గా కడుక్కొని ఫేస్కి ఫేస్ ప్యాక్గా అప్లై చేసుకోవచ్చండి. ఇది అన్ని స్కిన్కి సెట్ అవుతుందండి. స్కిన్కి తేమను అందించి స్కిన్ని పొడబారుకున్నట్ల కాపాడుతుందండి ఈ ముల్తాన్ మట్టి అయితే. అందుకని ఫేస్ యూజ్ చేయొచ్చు అని చెప్పొచ్చండి. ఇది ముల్తాన్ మట్టి ఆరెంజ్ ఫ్లేవర్లో కూడా ఉందండి, పప్పాయ ఫ్లేవర్లో కూడా ఉందండి. ఇంకోటి ఒకటి వచ్చేసి శాండల్లో కూడా అవైలబుల్ ఉందండి. చూడండి, శాండల్లో కూడా అవైలబుల్ ఉంది. ఈ మూడు ప్యాక్ ఏదైనా అప్లై చేసుకోవచ్చు అండి. చూడండి, పప్పాయ అయితే ట్యాన్ రిమూవర్ అని ఉంది. చూడండి, పప్పాయ వచ్చేసి ఇక్కడ క్లియర్ ట్యాన్ ఫ్రీ స్కిన్ అని ఉందండి. ఇక్కడ క్లియర్ స్మూత్ స్కిన్ అని ఉందండి. ఇది ముల్తాన్ మట్టి, ప్లెయిన్ ముల్తాన్ మట్టి. ఇది orange papaya orange face pack అండి ముల్తాన్ మట్టి.
ఇది ఫేస్కి అప్లై చేసి 15 నిమిషాలు పెట్టుకోవాలండి. ఎన్ని నిమిషాలు పెట్టుకోవచ్చు అనుకుంటే 15 నిమిషాలు అయితే ఫేస్ మీద అప్లై చేసుకోవాలండి. బ్రష్తో నీట్గా అప్లై చేసుకొని 15 నిమిషాలు వదిలిన తర్వాత 15 నుంచి 20 నిమిషాల వరకు ఫేస్ మీద పెట్టుకోవచ్చండి. తర్వాత గోరువెచ్చని నీటితో ఫేస్ని కడిగేసుకోవాలన్నమాట. డీప్ క్లీనింగ్ అవుతుందండి. ఈ ముల్తాన్ మట్టి యూజ్ చేయడం వలన ఏమేమి యూజెస్ ఉన్నాయంటే ఇప్పుడు తెలుసుకుందామండి. డీప్ క్లీన్ అవుతుందండి స్కిన్, మొటిమలు నివారణలో తోడ్పడుతుందండి. చెమటను నియంత్రిస్తుందండి, చెమటను నియంత్రిస్తుంది అనమాట. స్కిన్ కాంతివంతంగా ఉండేందుకు ఉపయోగపడుతుందండి. స్కిన్ ఇరిటేషన్ తగ్గిస్తుందండి. ఈ ముల్తాన్ మట్టి face pack లా యూజ్ చేయడం వలన స్కిన్ ఇరిటేషన్ అంటూ ఉండలేదండి. గ్లోయింగ్ స్కిన్గా తయారవుతుందండి. స్కిన్ బిగుతుగా చేస్తుందన్నమాట ఈ ముల్తాన్ మట్టి అప్లై చేయడం వలన face pack. అండ్ హైడ్రేషన్ చేస్తుందండి ముల్తాన్ మట్టి. ముల్తాన్ మట్టి వలన డార్క్ స్పాట్స్ ఉంటాయి కదండి, పిగ్మెంటేషన్, ఈ డార్క్ స్పాట్స్, డార్క్ పింపుల్స్ అవన్నీ మార్క్స్ పడి ఉంటాయి కదా, అవన్నీ క్లియర్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ ముల్తాన్ మట్టి ఏదన్నా మన స్కిన్కి ఏది అలవాటు పడుతుందో చూసి సెట్ అవుతుందో అది తీసుకోవచ్చండి. అన్ని ఏజ్ వాళ్ళు కూడా ముల్తాన్ మట్టిని అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఏజ్ వాళ్ళే యూజ్ చేయాలని ఏం లేదు, అన్ని ఏజ్ వాళ్ళు స్కిన్కి సెట్ అయ్యేలా ఈ ముల్తాన్ మట్టిని అయితే మనం అప్లై చేసుకోవచ్చండి. ముల్తాన్ మట్టి వలన జుట్టు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది తెలుసా, ఫేస్కే కాకున్నట్ల ముల్తాన్ మట్టి జుట్టు కూడా అప్లై చేసుకోవచ్చండి. జుట్టుకు కండిషనర్గా ఉపయోగపడుతుందండి. ముల్తాన్ మట్టి జుట్టుకు అప్లై చేయడం వలన మందంగా జుట్టు పెరుగుతుందండి. చుండ్రు సమస్య రాకుండా ఉంటుందండి. ముల్తాన్ మట్టి చుండ్రు సమస్య రాకున్నట్లు ఉపయోగపడుతుంది అనమాట. డాండ్రఫ్ ఇలా అంతా కండిషనర్గా అయితే చాలా బాగా యూజ్ పడుతుంది. హెయిర్ గ్రోత్ పెరుగుతుందండి. హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది అనమాట ఈ ముల్తాన్ మట్టి అప్లై చేయడం వలన, హెయిర్స్కు అప్లై చేయడం వలన కండిషనర్గా ఉపయోగపడుతుందండి. చాలా ఉపయోగాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నామండి ముల్తాన్ మట్టి వలన. ఎలా అనిపించింది ఒకసారి అయితే చెప్పండి గైస్. ముఖ్యంగా జుట్టుకు చెప్పాను కదండి, ఫేస్కి అయితే ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసి ఉంటుందండి. జుట్టుకు ఉపయోగపడుతుందని మీకు తెలిసిందో లేదో కామెంట్ అయితే చేయండి. జుట్టుకు కూడా పెట్టుకోవచ్చు అండి. హెయిర్ ఫాల్ తక్కువ అవుతుంది, డాండ్రఫ్ తక్కువ అవుతుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, బేబీ హెయిర్ గ్రోత్ అంతా ఉంటుంది. హెయిర్ డ్యామేజ్ ఏమీ లేకున్నట్ల క్లియర్గా ముల్తాన్ మట్టి అయితే హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి గైస్.
ఈ చలికాలంలో అయితే చాలా బాగా స్కిన్ అని ఇరిటేషన్ కాకుండా అట్లా డ్రై కాకుండా అట్లా బాగా పెడుతుందండి. ఇది ముల్తాన్ మట్టిలో లోపల ప్యాక్ చిన్న చిన్న ప్యాక్ ఉంటుందండి. ఇది వచ్చేసి 60 రూపీస్ అండి ఓన్లీ. బంజారాస్ అయితే నేనైతే చూపిస్తున్నాను. నెట్ వెయిట్ వచ్చేసి 100 గ్రామ్స్ అండి. చూడండి, ఇది కొనేటప్పుడు expire date, manufacture date compulsory చూసుకోవాలండి. చూసుకొని తీసుకుంటే బెటర్ అనమాట. ముల్తాన్ మట్టి గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకున్నానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you for watching. Bye bye, see you later.